అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ప్రధాని మోదీ గారు ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలను అయితే ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడుతూ ఉన్నా కూడా ఇక్కడ చాలామందికి ఇంకా డబ్బులు అయితే విడుదల కావట్లేదు అనమాట. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల పూర్తి చేసుకుని పంతొమ్మిదో విడతను గత వారం రోజుల ముందు మనకు విడుదల చేయడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికి జమ అవుతున్నాయని చూస్తే ఎవరైతే ఎవరైతే గతంలో మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకుని వారి పరిస్థితి ఏంటి, అలాగే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పటి వరకు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మీరు ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈ పీఎం కిసాన్ కింద ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిదో విడతను రీసెంట్గా విడుదల చేయడం జరిగింది. మరి ఈ పంతొమ్మిదో విడత కింద మన రెండు తెలుగు రాష్ట్రాలను రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు చూసుకుంటే కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఇంకా ఎవరైనా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా అంటే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఇవన్నీ మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక అంతేకాకుండా మన దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇరవై విడత నుంచి కూడా మనకు పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇరవై విడత నుంచి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను అయితే మనం తెలుసుకుందాం. ఇక ఈ విధంగా మనకు ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వేస్తూనే ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వేస్తుంటాయి. ఇప్పటికే తెలంగాణ రైతులకు రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి రైతులు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కనుక ఇంకా మీకు జమ కాకుండా ఉంటే మీరు నేరుగా ఈకేవైసీ చేసుకోవడానికి ముందు ప్రాధాన్యత అయితే ఇవ్వండి. డబ్బులు పడతాయని మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా డబ్బులు వస్తాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ డబ్బులను అయితే నిదానంగా మీకు పడుతూ ఉంటాయి అకౌంట్లోకి, మీరు నిదానంగా తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా చేయండి. మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే నేరుగా అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక దీంతో పాటుగా ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేకంగా ప్రవే పథకాలు అయితే ప్రవేశపెడతాయి. ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మూడు విడతల్లో విడుదల చేస్తాం. ఇక పంతొమ్మిదో విడత అయిపోయింది పీఎం కిసాన్, ఇరవయో విడత ఎప్పుడైతే వస్తుందో ఆ ఇరవయో విడత వచ్చినప్పుడు మీకు తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులను వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తాము ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక దాని ప్రకారం ఏంటంటే మనకి ఇక్కడ డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా బడ్జెట్ అయితే కేటాయిస్తుంది మార్చి మూడో తారీఖున. తర్వాత ఏంటంటే మనకు ఈ యొక్క బడ్జెట్లో ఆమోదించి మనకు పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ అయిపోయింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి త్వరలోనే. మరి ఈ ఇరవై విడత పీఎం కిసాన్ ఏప్రిల్లో వస్తాయి. ఏప్రిల్లో వచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత కూడా వేసి మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇరవై విడత పీఎం కిసాన్తో మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మీరు ఈ విధంగా చేసుకోండి పీఎం కిసాన్కి సంబంధించి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు అంటే రైతు భరోసా డబ్బులు అండి. ఈ రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రైతులకైతే విడుదల చేశారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఒకసారి ఇప్పటికీ మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ అయ్యాయి. ఈ మూడు ఎకరాలకు ఎవరికైతే పద్దెనిమిది వేల రూపాయల్లో భాగంగా ఎవరికైనా ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి ఈ పిఎం రైతు భరోసా డబ్బులు. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు కూడా పడుతున్నాయి కాబట్టి తెలంగాణ రైతన్నలకు మరి ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోండి. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడతాయి, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, అలాగే రైతు భరోసా డబ్బులు కూడా వస్తాయన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, ఈ విధంగా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు అన్నీ కంప్లీట్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు చాలా పెద్ద విషయం ఏం కాదు డబ్బులు వచ్చేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు. ఇది మనకు పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఈ పీఎం కిసాన్కి సంబంధించిన మరింత సమాచారం కోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేసి.